జోయాస్ ప్రొప్రైటరీ ఆయుర్వేదిక్ మెడిసిన్ అందమైన ఒత్తైన జుట్టు జోయాస్తోనే సాధ్యం.
Welcome to iDream Media. So కొందరిలో చాలా అధికంగా sweat వస్తూ ఉంటుంది, చెమట వస్తూ ఉంటుంది. అంతేకాదు శరీరం నుంచి దుర్వాసన వస్తూ ఉంటుంది. సో ఈ sweat రావడం సాధారణమేనా? ఎప్పుడు దీన్ని సీరియస్ ప్రాబ్లంగా తీసుకోవాలి? ఎలాంటి న్యాచురల్ వేస్ ఉన్నాయి దీన్ని కరెక్ట్ చేసుకోవడానికి? Home Remedies తెలుసుకుందాం. మనతో పాటు ప్రముఖ యోగా అండ్ స్పిరిచువల్ గురు అరుణాదేవి గారు ఉన్నారు. మ్యామ్ నమస్తే అండి.
నమస్తే అమ్మ.
మ్యామ్, జనరల్గానే శరీరం నుంచి దుర్వాసన, sweat ఇలాంటివి వస్తూ ఉంటాయి అని చెప్తూ ఉంటారు. కొందరిలో ఈ ప్రాబ్లం చాలా ఎక్కువగా ఉంటుంది. డియోడ్రెంట్స్ కానీ రకరకాల పర్ఫ్యూమ్స్ కానీ వాడుతూ ఉంటారు. దానివల్ల ఎలాంటి కాంప్లికేషన్స్ వస్తాయి, సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయని మనందరికీ తెలిసిందే. శరీరం నుంచి దుర్వాసన, చెమట ఎందుకు వస్తుంటుంది అంత అంతే ఎక్కువగా?
కొంతమంది ఇది ఒక పెద్ద సమస్య, కాళ్ళల్లో కూడా వచ్చేస్తూ ఉంటుంది. సాక్స్ వేసుకుంటే అసలు వాళ్ళు వస్తే మనం భరించలేం వాళ్ళు సాక్స్ తీస్తే. తర్వాత ముఖ్యంగా అండర్ ఆర్మ్స్, లేడీస్లో కానీ జెంట్స్లో కానీ అండర్ ఆర్మ్స్ దగ్గర వచ్చే వాసన భయంకరంగా కొంతమందికి. కొంతమంది అసలు బాడీలో ఎక్కడైనా సరే వాళ్ళ sweat భయంకరమైన వాసన వస్తుంది. ఎక్కువగా డ్రింక్ చేసే వాళ్ళలో, తర్వాత ఎక్కువ స్మోక్ చేసే వాళ్ళలో, చైన్ స్మోకర్స్ అంటాం వాళ్ళు. తర్వాత అసలు ఎప్పుడు చెమట పట్టకుండా, అంటే ఫిజికల్ యాక్టివిటీ అస్సలు లేని వాళ్ళకు కూడా ఈ ప్రాబ్లం వస్తుంది. జనరల్గా కొంతమందికి చెమట అనేది విపరీతంగా వస్తూ ఉంటుంది. మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, మనం మామూలుగా చెమట పడుతుంది చెమట పడుతుంది అని అంటాం, కానీ చెమట అందరికీ ఒకేలాగా ఉండదు. కొంతమందికి ఫస్ట్ తలలోనే ఉంటుంది, ఎక్కువ తల నుంచి కారుతూ ఉంటుంది కొంతమంది. కొంతమందికి ఓన్లీ ఫేస్ పడుతుంది, కొంతమందికి ఓన్లీ నెక్ దగ్గరే పెట్టి కారుతూ ఉంటుంది, కొంతమందికి పొట్ట దగ్గర పడుతుంది, కొంతమందికి వీపు మీద పడుతూ ఉంటుంది ఎగ్జాక్ట్గా నడుము దగ్గర, కొంతమందికి వీపు మధ్యలో. సో ఇలా రకరకాల, కొంతమందికి పాదాల్లో, కొంతమందికి కాళ్ళల్లో. అంటే ఎవరు అబ్జర్వ్ చేయరు, చెమట పడుతుంది చెమట పడుతుంది అని అంటారే తప్ప పర్టికులర్గా మీరు హోమియోపతికి వెళ్తే హోమియోపతి డాక్టర్ మీకు చెమట ఎక్కడ పడుతుంది అని అడుగుతారు. అంటే తలలోనా, ఫేస్లోనా, ఎక్కడ? అప్పుడు ఆలోచిస్తాం, అవును ఎక్కడ పడుతుంది నాకు అని. సాధారణంగా తలలో ఎక్కువ పడితే అందరికీ తెలుస్తుంది, ఎందుకంటే తల నుంచి కారుతుంది కాబట్టి. అప్పుడు ఆలోచించి చెప్తాం, అవును కదా నాకు ఇక్కడ ఎక్కువ పడుతుంది చెమట అంటే. అది కూడా ఒక పాయింట్. నీకు బాడీలో నీ body తత్వం ఎలా ఉంది, నీకు వాత తర్వాత కఫ పిత్త ఎలా ఉంది అనేది ఈ క్వశ్చన్ ద్వారా అర్థమవుతూ ఉంటుంది అన్నమాట. సో ఈ చెమట ఎందుకు పడుతుంది అని అంటే, చెమట పట్టడం చాలా మంచిది. చెమట పడితేనే మన ఈ గ్లాండ్స్ ఓపెన్ అవుతుంది. బాగా చెమట పట్టింది అనుకోండి, మీరు చూడండి జిమ్కి వెళ్తే, లేకపోతే విపరీతంగా ట్రెడ్మిల్ చేస్తే, జాగింగ్ చేస్తే, ఇలా మనం బాగా ఫాస్ట్ వాకింగ్ చేసినప్పుడు, బాగా ప నడినప్పుడు మీరు ఆ చెమట పట్టినా కూడా మీరు వెళ్ళి అద్దంలో చూసుకోండి, మీ ఫేస్ అంటే బా ఎంత బాగుంది, గ్లోగా ఉంది, క్లియర్గా ఉంది అని అనిపిస్తుంది.
హ్మ్.
తర్వాత మీరు వాష్ చేసిన తర్వాత నార్మల్ అనిపిస్తుంది. కానీ అంటే ఇమ్మీడియట్లీగా చూస్తే అవి ఓపెన్ అవుతాయి.
హ్మ్.
ఆ వేడిగా ఇట్లా మనం ఒక స్టీమ్లో మనకి ఎట్లా ఓపెన్ అవుతాయి, అలా ఓపెన్ అయ్యి మనకి క్లీన్ అయ్యి అదంతా ఆ ఇంప్యూరిటీస్ మనకి ఆ గ్లో అనేది మనకు కనబడుతూ ఉంటుంది మన ఫేస్లో.
హ్మ్. అవును. హ్మ్.
సో రోజు డ్రింక్ చేసే వాళ్ళు చూడండి, వాళ్ళ వాసన మనకు తెలిసిపోతుంది చాలా.
హ్మ్.
అతను డ్రింక్ చేస్తాడు, ఇతను స్మోక్ చేస్తాడు, లేదా ఇతను లివర్ క్లెన్స్ చేసుకోవాలి, ఇతను కిడ్నీ క్లెన్స్ చేసుకోవాలి. మేము ఒకటి నేచురల్ దాంట్లో body తత్వము ఎలా తెలిసినో వాళ్ళు నడిచే దాన్ని బట్టి, వాళ్ళు మాట్లాడే విధాన్ని బట్టి, వాళ్ళ నుంచి వచ్చే స్మెల్ని బట్టి వీళ్ళకి ఎక్కడ ప్రాబ్లం ఉంది అనేది ఖచ్చితంగా చెప్పొచ్చు.
హ్మ్. హ్మ్.
వాళ్ళేమి ఇంకా చెప్పకుండానే మనకు అర్థమవుతుంది, yes this is the problem అనేది ఒక అంచనా వస్తుంది.
హ్మ్.
అయితే ఈ చెమట రాకుండా ఉండాలి అంటే ముఖ్యంగా మనం ఇంప్యూరిటీ ఆఫ్ బ్లడ్, మన బ్లడ్ ప్యూరిఫై లేకపోయినా కూడా మనకి స్మెల్ వస్తుంది. ఈ స్మెల్ రాకుండా ఉండాలి అని అంటే ముఖ్యంగా రెండు పూట్ల స్నానం చేయడం అది చాలా ఇంపార్టెంట్. ఒకసారి ఇట్లా విడిచిన బట్టలు మళ్ళీ ఎట్టి పరిస్థితుల్లో వేసుకోకూడదు. అంటే ఆ చెమట పట్టే ఉన్నవాళ్ళు ఏం కాదు బాగానే ఉంది కదా, ఫ్రెషే కదా అని చెప్పేసి మళ్ళీ అట్లా ఆరబెట్టి మళ్ళీ అదే వేసుకున్నారనుకోండి, వాళ్ళకేం తెలియదు కానీ పక్కనున్న వాళ్ళు భరించలేరు.
హ్మ్. హ్మ్. హ్మ్.
చెమట పట్టకుండా ఉండాలి అని అంటే మీరు రోజు ఎక్సర్సైజ్ చేయడం చాలా ఇంపార్టెంట్, డైట్ చాలా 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 ఇంపార్టెంట్.
హ్మ్.
రెగ్యులర్గా ఎక్కువ నాన్ వెజ్ తినే వాళ్ళకు కూడా ఈ ప్రాబ్లం ఉంటుంది. సో you more vegetables ఎక్కువ తీసుకోమని చెప్తాం. సలాడ్స్, మీరు రెండు పూటలా మీరు కూర తిన్నా కూడా ఒక సలాడ్ ఖచ్చితంగా తీసుకోండి అని చెప్తాం. ఫ్రూట్స్ కూడా దీనికి బాగా హెల్ప్ చేస్తాయి. తర్వాత చెమట పట్టేటట్టుగా నడక కానీ యోగా కానీ ఏదైనా సరే చెమట పట్టేటట్టుగా రోజు ఒక ఫార్టీ మినిట్స్ ఖచ్చితంగా చేయమని చెప్తాం. తర్వాత బ్లడ్ ప్యూరిఫై చేసుకోమని చెప్తాం. బ్లడ్ ప్యూరిఫై చేసుకోవడం అంటే మళ్ళీ ఇది ఎక్కడికి వస్తుంది, ఫాస్టింగ్లోకే వస్తుంది.
హ్మ్.
మళ్ళీ మీరు వారానికి ఒక్కసారన్నా ఉపవాసం చేయండి, ఒక్కరోజు. ఆ రోజు ఫ్రూట్స్ మీద ఉండడమో లేకపోతే లిక్విడ్స్ మీద ఉండడమో, మజ్జిగో లేకపోతే అట్లా అలా తాగి అలా కనుక ఉండ ఉంటే ఆటోమేటిక్గా క్లెన్జింగ్ ప్రాసెస్ అనేది స్టార్ట్ అవుతుంది, మీ స్కిన్ కూడా క్లియర్ అవుతుంది. సో అలాగే స్నానం చేసేటప్పుడు మనకి ఇడుకులోన్ అని ఉంటుంది, ఇడుకులోన్ బాటిల్స్ ఉంటాయి కదా, వాటర్లో పోసుకుంటాం, మంచి రిలాక్సింగ్గా మంచి స్మెల్ వస్తుంది, చాలా కూల్గా ఉంటుంది.
హ్మ్. హ్మ్.
సో అది డ్రాప్స్ వేసుకోవడం. తర్వాత బేకింగ్ సోడా ఉంటుంది కదా, బేకింగ్ సోడా తీసుకుని కొంచెం సపోజ్ అండర్ ఆర్మ్స్, తర్వాత ఈ థైస్ మధ్యలో ఎక్కువ ఇక్కడే మనకి స్మెల్ వస్తుంది కాబట్టి ఆ బేకింగ్ సోడా ఒక స్పూన్ మీకు ఎంత కావాలో అంత తీసుకుని దాంట్లో ఒక టీ స్పూన్ కోకోనట్ ఆయిల్ వేసి తర్వాత మంచిగా నిమ్మకాయ ఒక హాఫ్, ఎక్కువ ఉంటే వన్ లెమన్ అంతగాని పిండితే అది మంచిగా ఇలా పొంగుతుంది అన్నమాట. దాన్ని కలిపేసి దాన్ని అండర్ ఆర్మ్స్లో కనుక అప్లై చేసుకుని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అట్లా వదిలేసేసి మీరు వదిలేశారనుకోండి, అసలు కనీసం తర్వాత వాష్ చేసేసుకుంటే ఇంత స్మెల్ కూడా ఉండదు. మీరు చూడండి, కొంచెం కూడా స్మెల్ ఉండదు మీకు. సో ఇది ఎక్కువ ఉండే వాళ్ళకి ఎక్కువ సార్లు చేయడం, తక్కువ ఉండే వాళ్ళకి వారానికి ఒకసారి, లేకపోతే ఫిఫ్టీన్ డేస్కి, లేకపోతే వన్ మంత్కి, అలా ఎవరైనా సరే అప్పుడప్పుడు చేస్తూ ఉంటే ఈ స్మెల్ దుర్వాసన అనేది మనం తగ్గించుకోవచ్చు. body అంతా వస్తుంది అని అని అనుకున్నప్పుడు మనం కొంచెం ఎక్కువే కలుపుకుని దానికి కొంచెం వేడి నీళ్ళల్లో కలుపుకుని దాంతో ఒకసారి చేసి ఒక్క నిమిషం అలా వదిలేసి మళ్ళీ మంచి వాటర్తో కనుక చేసేస్తే మనకి ఈ దుర్వాసన అనేది రాకుండా ఉంటుంది. ఉన్నది ఆ ఓపెన్ అయితే అన్నమాట. సో ఎక్సర్సైజ్ ఇందులో ఇంపార్టెంట్ ఏంటి, చెమట పట్టించాలి మీరు ఖచ్చితంగా. ప్రాణాయామం చాలా చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే సెల్స్ అన్నీ యాక్టివేట్ అయ్యి అవి క్లెన్స్ అవ్వాలి, బ్లడ్ ప్యూరిఫికేషన్ అవ్వాలి, మంచి డైట్ తీసుకోవాలి, మంచి అంటే ఈ ఆల్కహాల్, సిగరెట్ ఇట్లాంటివన్నీ తగ్గించుకోవాలి. ఇవన్నీ లేకపోయినా కొంతమందికి విపరీతమైన స్మెల్ ఉంటుంది. సో అలాంటి వాళ్ళు ఈ బేకింగ్ సోడా చాలా బాగా పనిచేస్తుంది. అది ఓన్లీ ఎక్స్టర్నల్ అప్లికేషన్. అది అవి తీసుకుంటే ఈ చెమట పట్టడం అనేది మనకి స్లోగా స్లోగా తగ్గిపోతుంది.
ఎస్, చక్కగా చెప్పారు మ్యామ్. చెమట పట్టడం, శరీరం నుంచి దుర్వాసన రావడం అనేది చాలామందిని వేధించే సమస్యే. సో వాళ్ళు ఇంప్యూరిటీస్ ఎక్కువగా ఉంటాయి. సో ఎక్సర్సైజ్ అసలు చేయరు, కొంతమంది అసలు సింపుల్ ఎక్సర్సైజ్ కూడా చేయరు. సో దానివల్ల కూడా అలా ఉండిపోవడము, ఈ ఆల్కహాల్, స్మోకింగ్ ఇలాంటి ప్రాబ్లం, ఇలాంటి అలవాట్ల వల్ల కూడా ఈ ప్రాబ్లం అనేది ఎక్కువగా ఉంటుంది. సో మీరు చెప్పారు Home Remedies పాటించాలని కోరుకుందాం. మినిమం అన్నా కొంచెం అన్నా శారీరక శ్రమ చేయాల్సిందే, ఎక్సర్సైజ్ చేయాల్సిందే, అప్పుడే body హెల్తీగా ఉంటుంది. అందరూ ఫాలో అవ్వాలని కోరుకుందాం మ్యామ్. చాలా చక్కటి ఇన్ఫర్మేషన్, ధన్యవాదాలు.
Sir, one life lesson what medicine has taught you.
Whatever you can do without expecting.
But I really believe మన పాజిటివ్ యాటిట్యూడ్ ఉంటేనే మనం ఏదైనా సాధించగలం.
గట్ని మనం కరెక్ట్గా డీల్ చేసినట్టయితే అది మనకి పాజిటివ్ హార్మోన్స్ ని రిలీజ్ చేస్తుంది.
షుగర్ వచ్చిన వాళ్ళ పరిస్థితి ఏంటి?
పొట్ట దగ్గర పెరిగితే దాన్ని ఆండ్రాయిడ్ అంటారు, ఆండ్రాయిడ్ ఫోన్ కదా.
అసలు థాట్స్ ఎందుకు వస్తాయి?
బ్రెయిన్ డెడ్ అంటే దానికి ప్రపంచం అంతటా కూడా కొన్ని నిర్దిష్టమైనటువంటి లక్షణాలు ఉంటాయి.
మానసికంగా ధైర్యంగా ఉంటే క్యాన్సర్ జయించవచ్చు.
You are a doctor for a cause sir, అంతే.
వాళ్ళకి వచ్చిన ఆదాయం కాకుండా ఫ్రీ సర్వీస్ ఎంతమందికో చేస్తుంది.